హాయ్ ఫ్రెండ్స్, అందరికి. మా నాన్నమ్మ ఒక మంచి పాట పాడుద్దంట, అందరూ వినండి. రెడీ?
అన్నోరి మాయన్న, మాయన్న చిన్నన్న, వలనాడు నీవైనా కాశీ వేతరకెడితే ఎదురుగా నివ్వాలి, నేనైనా పడతాను మాయన్న చిన్నన్న. నువ్వేటి కోరుతావే సెల్లుల సుభద్ర, నాకు చెప్పురన్నా మాయన్న చిన్నన్న, నీలోని బోలిని రాజునే కావాలా వన్నోరి మాయన్న, మాయన్న చిన్నన్న. నాకెండి వద్దురన్నా, బంగారం నాకొద్దు, పసిబొలు నాకొద్దు, అన్నోరి మాయన్న, నీలోని బోలిని రాజునే కావాలా మాయన్న చిన్న. అక్కడికి అది అర్జునుడు వెళ్తాడు సుభద్రమ్మ కాడికి. అంతవరకు నేను మర్చిపోతాను నాయన, వచ్చిన రెండు మాటలు నేను ఎన్ని ఎక్కడ చెప్పగలను, మర్చిపోతుంది. ఉడుపులు వెళ్తాను, వెళ్తే వెనకత్ర పాడితే ఒకటి ఏదంటే ఒకటి లేదు. మరి పచ్చగడ్డి కోసేట పాట పాడాను. మరి ఇంకేటో ఉండు. దారి తప్పిపోతివి వారు సంగతి మరిచినవి, అదేసానా?
వేయలే. ఆగు. రెడీ.
దారి తప్పిపోతివి నీ వారు సంగతి మరిచినావు, నీ రాణి వయసుముల చేరి ఉంటే రాజువైనావు, రాణివైనావు. ఎక్కడయ్యా సందమామ చుక్కలున్నవి, నీవు లేని దిక్కుమాలిని పచ్చినైనాను. సరే, మూడైంది.